జీర్ణశక్తి పెరిగే రసాన్ని చూపిస్తున్నాను. చలికాలంలో ఇలాంటి రసాలు చేసుకుంటే చాలా మంచిది. అందుకోసమని నేను ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే మిరియాలు వేపేసుకొని ముద్ద చేసుకోవడానికి కొద్దిగా అంటే చింతపండు మామూలుగా దీనిలోనే వేసుకుంటే ఉట్లు తీసి చింతపండు, కొత్తిమీర, టొమాటా, కొద్దిగా రెండు రెబ్బలు వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్క ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకొని ఇలాగ మనం చారు అంటే రసం చేసుకోవడం కలుపుకున్నట్టు కలిపేసుకొని దానిలో తగినంత ఉప్పు, కాస్త పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు, కారం కావాలంటే కారం సరిపడగా వేసుకోవాలనుకుని వేసుకోవచ్చు. ఇది బాగా మరిగించిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు అక్కరే ఉండదు, కానీ పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను పోపు వేసుకుంటున్నాను. పండగలో పిండి వంటలు తిన్న తర్వాత ఇలాగ రసం చేసుకుంటే జీర్ణశక్తి పెరుగుతుందని నేను చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.